నాకున్న శక్తికి అండ్ నేను కొంచెం ఎమోషనల్ కాబట్టి నేను తీసుకోలేకపోయేదాన్నేమో మేబీ. ఆల్మోస్ట్ 2 వారాల నుంచి ఏమంటారు మాట మీద మాట సిచ్యువేషన్స్ అన్నీ అట్లా వస్తున్నాయి. అసలు ఏమంటారు ఊపిరి ఆడని సిచ్యువేషన్స్ని కూడా చూసొచ్చిన అనమాట బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల. సో ఈ 6th week వచ్చేసిందే మంచిది అనిపించింది. ఈ బయట ఇదంతా చూసిన తర్వాత నా బాడీ నాకు ఏంటి అని తెలిసిన తర్వాత నిజంగా చాలా గ్రేట్గా ఫీల్ అవుతాను. అసలు 6 వారాలు ఎట్లుండగలిగినా నేను అని చెప్పి. అంటే నా హెల్త్ కండిషన్ నేనేంటి, నా మనస్తత్వం ఏంటి అని తెలిసిన వాళ్ళకే ఇది తెలుస్తుంది. కానీ ఒకటి మాత్రమే, అదే ఇంతకుముందు చెప్పుకున్నట్టు చాలా బాధగా ఉంది. ఎందుకట్లా ఒక మనిషిని చూసి
Negative
negative comments ఎందుకు చేసేస్తారు? ఒకటిన్నా నేను ఏంటి పెళ్ళయినా కూడా అట్లాంటి బట్టలు వేసుకుంటున్నావు, నీకు సిగ్గులేదా అది ఇది అని చెప్పి. అయితే ఏంటి ఎక్కడైనా రాసుందా పెళ్ళైన వాళ్ళు ఇట్లాంటివి వేసుకోకూడదు అని చెప్పి? నా ఫ్యామిలీకి, నా అత్త, నా మామ, నా భర్త, నా పిల్లలకి లేని ఇది నువ్వు వచ్చి ఫుడ్ నాకు పెట్టట్లేదు, నీ వల్ల నేను బతకట్లేదు. 10 సంవత్సరాల నుంచి కష్టపడుకుంటూ ఇక్కడ వరకు వచ్చిన, 0 నుంచి హీరో దాకా అయినా ఈరోజు. సో నా సిచ్యువేషన్స్ ఏంటి అని నాకు మాత్రమే తెలుసు. అదొక్కటే రిక్వెస్ట్ చేస్తా నేను. నేను అదొక్కటే తీసుకోలేకపోతున్నా నిజంగా. ఈ స్టేజ్ వరకు వచ్చిన నా ఆనందం కంటే కూడా ఎందుకట్లా పిచ్చి పిచ్చిగా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు అర్థం కావట్లేదు. ప్లీజ్ దయచేసి మళ్ళీ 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 చెప్తున్నా, మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మాకు పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ ఎఫెక్ట్ అవుతుంది ఇదంతా. కేవలం నా ఫ్యామిలీ సిచ్యువేషన్ వల్లే నేను అట్లా వెళ్ళి చేయాల్సి వచ్చింది ఆ స్టేజ్ వరకు వెళ్ళి. మనం చూసినంత లగ్జరీ కాదు bigg boss అంటే. ఊరికే మనకన్నీ 24 మనకు కావాల్సినట్టు పెట్టి ఊరికే కూర్చోపెట్టి లగ్జరీగా మనకేమి డబ్బులు ఇచ్చి పంపించరు. చాలా కష్టపడాల్సి ఉంటుంది అక్కడ. టైంకి నిద్ర ఉండదు, టైంకి తిండి ఉండదు. చిన్న చిన్న దానికి ఎక్కువ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి అటు సైడ్ వ్యక్తి నుంచి. అది నిజంగా అంటున్నారా వాళ్ళు, మనం నిజంగా ఇంత చిన్న మాటకి ఫీల్ అయి ఉంటారా? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మొన్న
నామినేషన్స్.
నామినేషన్స్ కాదు, నేను నటరాజ్ మాస్టర్ జడ్జ్‌గా ఉండి కపుల్స్ కపుల్స్‌గా ఒకటి ఆడిచ్చారు థర్స్‌డే రోజు అనుకుంటా.
యాహ్!
సో, అప్పుడు డేట్ టాస్క్ హమీదా ఇంకా శివ అదేదో టాస్క్ జరిగినప్పుడు హమీదాకి శివ ఇక్కడ లాస్ట్‌లో ఇక్కడ ఈ ప్లేస్‌లో కిస్ చేయడం జరిగింది.
డేట్ టాస్క్ కదా!
నేను నార్మల్‌గా నేను శివ అందరం కూర్చొని మాట్లాడుకుంటా అంటే మీకి యూట్యూబ్‌లో ఇట్లా థంబ్‌నెయిల్స్ వస్తాయి. ఎప్పుడు ఇట్లా పెడతారు.
హ్మ్.
అజయ్ ముమైత్ గురించి ఇట్లా అని శివ అంటే నేను నార్మల్‌గా చెప్పిన. అంటే చాలా ఫన్ వేలో చెప్పిన. అందరం అప్పటికి 6 వారాలైంది కాబట్టి ఆల్మోస్ట్ అందరం క్లోజ్ అయ్యాము. హమీదాతో ఫస్ట్ నాకు గొడవ ఉన్నింది ఫస్ట్ వీక్ ఓవర్‌గా రియాక్ట్ అవుతది ప్రతి చిన్న దానికి అని చెప్పి. తర్వాత చాలా ఫ్రెండ్స్ అయ్యాము. బాగా క్లోజ్ అయ్యాము. నాకొక మాటొచ్చేసింది ఫన్ వేలో. బిందుని వదిలిపెట్టేసి హమీదాకు ముద్దు పెట్టిన శివ అని. దానికి ఆ అమ్మాయి చాలా ఎందుకట్లా చెప్తున్నావు? లేనిపోనిదంతా ఎందుకు క్రియేట్ చేస్తున్నావు? అంటే అంత రియాక్షన్ అవసరం లేదనమాట అక్కడ.
సో, ఫస్ట్ వీక్‌లో ఏదైతే ఓవర్ రియాక్టింగ్ అన్నావో అది సిక్స్త్ వీక్‌లో కూడా కంటిన్యూ అయింది.
ఆ! సేమ్. ఆ! సేమ్ అనిపిచ్చింది. సో, అట్లా అంటే ఈ గేమ్‌కొచ్చిన తర్వాత కావాలని వాళ్ళట్లా రియాక్ట్ అవుతున్నారా? లేదంటే ఎగ్జాక్ట్ ఆమె మనస్తత్వం అదేనా? అదొక్కటి మార్చుకుంటే బావుండేమో అనిపించింది. సో, అట్లా అంటే ఆ రియాక్షన్స్ గూడా తీసుకోలేమనమాట. అరే! మన ఫ్రెండ్ కదా! మనకు క్లోజ్ అయింది గదా! <smacks lips> ఇంకా ఎందుకు అట్లా అనుకుంటది అన్న నా అనుకోని అనేసినా నేను. సో, అట్లాంటివి కొన్ని కొన్ని చాలా బాధ కలిగిస్తాయన్నమాట. అట్లా చాలా సిట్యుయేషన్స్ ఒకటి కాదు, రెండు కాదు.
అండ్ ఫోర్త్ వీక్, ఫిఫ్త్ week చూసుకుంటే చాలా లో అయినట్టు అనిపించింది. అంటే ఉమైత్ ఎంటర్ అవ్వడం అండ్ ఆ తర్వాత కెప్టెన్సీ టాస్క్‌లో నీకు హెల్ప్ చేయబోవడం అండ్ నీ అనుకున్న వాళ్ళే నీకు నామినేట్ చేయడం.
హ్మ్.
సో, అప్పుడు మేము చూసాం చాలా లో అయిపోయి ఏడవటం కూడా జరిగింది.
హ్మ్. అది ఎందుకు ఏడ్చాను అంటే నటరాజ్ మాస్టర్‌ని నామినేట్ చేసినప్పుడు ఆయన ఒక మాట అన్నారనమాట. "నువ్వు నీ వాళ్ళతో ఉండి మంచి చేస్తున్నాను అనుకుంటున్నావేమో కానీ నువ్వుంటే నీ వల్ల నీ మనుషులకు హాని అని. అండ్ నువ్వు నీ ఫ్రెండ్స్‌ని యూజ్ చేసుకొని గేమ్ ఆడుతున్నావు. నీ వాళ్ళని అడ్డు పెట్టుకొని అంటే అఖిల్‌ని, అజయ్‌ని అడ్డు పెట్టుకొని ఆడుతున్నావు" అంటే నిజంగా అప్పటి వరకు నాకు ఆలోచన లేదు. వాళ్ళు నాకేదో చేస్తారు. వాళ్ళ వల్ల నాకు ఉపయోగం ఉంది అని ఏ రోజు నోరు తెరిచి అడగలేదు. గేమ్‌లో నాకు ఇది హెల్ప్ చేయండిరా అని చెప్పి. నిజంగా వాళ్ళు హెల్ప్ చేసుంటే ఈరోజు ఫిజికల్‌గా ఏం గేమ్ ఆడలేదన్న పేరు వచ్చేదే కాదేమో. వాళ్ళని ట్రాప్ చేసో, లేదంటే వాళ్ళని ఇంకోటి ఇంకొకటి చేసో, పోనీ నేను మాటలు చెప్పో వాళ్ళ నుంచి ఏదో ఒక హెల్ప్ తీసుకొని ఏదో ఒక టాస్క్‌లో విన్ అయ్యేదాన్ని. కానీ నాకు అట్లా చేయాలని లేకుండే. సో, అట్లా నటరాజ్ మాస్టర్ ఆ మాట అనేసరికి వాళ్ళనే పెట్టి ఓడిస్తా మిమ్మల్ని అన్నాను. ఆ మాట నచ్చలేదంట హమీదాకి, నటరాజ్ మాస్టర్‌కి అండ్ అఖిల్‌కి. అండ్ ఒక్క ఎగ్ కొట్టి నన్ను తేజుని నామినేట్ చేసిన తర్వాత మేమిద్దరం సేఫ్ అయిపోయామన్నమాట ఆ వీక్‌లో. నేను.